కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు ఈ రాష్ట్రంలో ఉన్న డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న లక్షలాది మంది నిరుద్యోగులకు ఇచ్చిన మాట ప్రకారం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి అత్యంత పారదర్శకంగా పరీక్షలు నిర్వహించి ఆ రిక్రూట్మెంట్ని విజయవంతంగా పూర్తి చేసి దాదాపు పదహారున్నర వేల మంది నిరుద్యోగుల కుటుంబాల్లో ఈరోజు దీపం వెలిగించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగనే విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి తిరువూరు నియోజకవర్గ ప్రజల తరఫున అలాగనే నిరుద్యోగుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఉపాధ్యాయుల భర్తీకి సంబంధించి ఒకప్పుడు అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా భర్తీ చేస్తూ వచ్చేవాళ్ళు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత డిఎస్సి సంబంధించి ఉపాధ్యాయుల భర్తీకి సంబంధించి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పదహారు వేల రెండు వందల ముప్పై నాలుగు పోస్టులు, పంతొమ్మిది వందల తొంభై ఐదులో తొంభై ఆరులో తొంభై ఆరులో రెండు సార్లు డిఎస్సి నోటిఫికేషన్, ఒకసారి పదహారు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది, రెండోసారి రెండు వేలు. అలాగనే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై ఏడు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి నోటిఫికేషన్లో, రెండు వేలు డిఎస్సి నోటిఫికేషన్లో, రెండు వేల ఒకటి డిఎస్సి నోటిఫికేషన్లో, అంటే మూడు సంవత్సరాల వ్యవధిలో హైదరాబాదులో ఉమ్మడి రాష్ట్రంలో ఒక కుటుంబంలో ఇద్దరు అక్క చెల్లెళ్ళకి ఒక తమ్ముడికి డిఎస్సి వచ్చింది. మూడు సంవత్సరాలు ముగ్గురికి వచ్చింది. అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నా భార్య అక్కకి మంజులాకి డిఎస్సి వస్తే రెండు వేలలో రెండు వేల డిఎస్సిలో నా భార్య మాధవి టీచర్గా సెలెక్ట్ అయింది. ఆ తర్వాత నాలుగు సంవత్సరాల తర్వాత ఉద్యోగానికి రాజీనామా చేసింది. రెండు వేల ఒకటిలో నా భార్య తమ్ముడు వెంకటేష్కి డిఎస్సి వచ్చింది. అంటే డిఎస్సి ఒక కుటుంబాన్ని ఎన్ని రకాలుగా మారుస్తుందో, ఆ కుటుంబానికి ఎంతగా అండగా నిలబడుతుందో మా అత్తగారి కుటుంబమే పెద్ద సాక్ష్యం. మూడు సంవత్సరాల్లో ఒకే కుటుంబంలో ఒకే తల్లి కడుపున పుట్టిన ముగ్గురు పిల్లలకి ఉపాధ్యాయులుగా ఉద్యోగాలు వచ్చినాయి. నైన్టీ ఎయిట్లో, టూ థౌజండ్లో, టూ థౌజండ్ వన్లో, మళ్ళీ రెండు వేల రెండు, రెండు వేల మూడు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు. ఎందుకు డిఎస్సి గురించి ఇంత వివరంగా చెప్పడం జరిగిందంటే, చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక లక్ష తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది ఉపాధ్యాయుల పోస్టుల్ని భర్తీ చేశారు. ఒక లక్ష తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది ఉపాధ్యాయ పోస్టుల్ని భర్తీ చేశారు. దాదాపు రెండు లక్షలు రెండు లక్షల మంది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది పిల్లలకి వాళ్ళ భవిష్యత్తుకి పునాదులు వేసే ఉద్యోగంలో వాళ్ళు ఉన్నారు. తర్వాత ఒకప్పుడు ఉపాధ్యాయుల గురించి బతకలేని బడి పంతులు అనేవాళ్ళు. కానీ ఈరోజు జీతాలు, ఇతర సౌకర్యాలు, వాళ్ళ వాళ్ళకు వస్తున్న పెన్షన్లు అన్నీ కూడా ప్రైవేట్ సెక్టార్తో పోటీపడి ప్రైవేటు ఉద్యోగాల కన్నా మినగా ఈరోజు ఉపాధ్యాయ పోస్టు అంటే జీవితానికి ఆర్థికంగా భరోసా. అలాంటి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే ఒక రికార్డు సృష్టించిన ముఖ్యమంత్రి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్పుకోవాల్సి వస్తుందంటే, గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు. డిఎస్సి నోటిఫికేషన్ కోసం నిరుద్యోగులు ఉద్యమం చేస్తే కేసులు పెట్టాడు, జైలుకు పంపించాడు. చివరికి ముప్పై ఆరు పోస్టులతో ఎన్నికలకు ముందు ఒక నాటకం ఆడాడు. కానీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం జగన్ ఇచ్చింది దగా డిఎస్సి అయితే ముప్పై ఆరు పోస్టులతో, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు. మళ్ళీ ఇప్పుడు ఈ రిక్రూట్మెంట్ విజయవంతంగా పూర్తయింది. దాంతోపాటు పాఠశాల వ్యవస్థలో, పాఠశాల శాఖలో లేదా విద్యాశాఖలో ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ ఖాళీలను కూడా గత పద్నాలుగు నెలలుగా కొన్ని వేలు భర్తీ చేస్తూ వచ్చిన సందర్భంగా ఈరోజు ఉపాధ్యాయ శిక్షణ పొంది, అంటే టీటీసీ చదివి లేదా బీఈడి చదివి టెట్ రాసి ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ ఈ రోజు ఒక పండగ. అలాగే గౌరవ ముఖ్య గౌరవ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు మొన్న ఒక మాట చెప్పారు, ప్రతి సంవత్సరం డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందని చెప్పారు. కాబట్టి ఈ నోటిఫికేషన్లో మిస్ అయిన డిఎస్సి అభ్యర్థులు, అలాగనే ఈ నోటిఫికేషన్ వచ్చే నాటికి బీఈడి కానీ టీటీసీ కానీ పూర్తి చేయని నిరుద్యోగులు ఇప్పుడు మళ్ళీ ప్రిపరేషన్ మొదలు పెట్టండి. రాబోయే సంవత్సరంలో డిఎస్సి నోటిఫికేషన్కి సిద్ధంగా అండి. అలాగనే గత సంవత్సరం తిరువూరు పట్టణంలో మేము ప్రారంభించిన అంబేద్కర్ స్టడీ సర్కిల్లో ఉచితంగా శిక్షణ పొందిన డిఎస్సి అభ్యర్థులు కూడా దాదాపు పన్నెండు మంది మెరిట్లో జనరల్ కేటగిరీలో ఉద్యోగాలు సాధిస్తే యాభై ఐదు మంది వివిధ కేటగిరీలో ఉద్యోగాలు సంపాదించారు. దాదాపు మొత్తం డెబ్బై మంది డిఎస్సి ఉద్యోగులు అంటే ఉపాధ్యాయులుగా మా అంబేద్కర్ స్టడీ సర్కిల్ నుంచి ఎన్నిక కావటం జరిగింది. వాళ్ళందరినీ అభినందిస్తున్నాం. మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా తిరువూరు ప్రజల తరపున, తిరువూరు నిరుద్యోగ యువత తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.